మేమేమన్నా పాకిస్తాన్ ఉగ్రవాదులం అని అడుగుతా ఉన్నా మేమేమన్నా సోమశాల డ్యాముని పేల్చేసేదానికి అని అడుగుతున్నా ప్రభుత్వాన్ని ఎందుకు మీకు అంత భయం అని అడుగుతా ఉన్నా సామరస్యపూర్వకంగా శాంతియుతంగా మేము అక్కడికి వెళ్ళి పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మా రాయలసీమకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కూడా చాలా నష్టపోతుంది దీని గురించి మీడియా ద్వారా వివరాలు తెలియజేస్తామని అనుకుంటే ఈరోజు ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉందని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు అన్యాయం ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తూ ఉంది ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి ఈ వచ్చిన రెండు సంవత్సరాల్లోనే ప్రజల్లో కూడా బాగా వ్యతిరేకత వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం మీద ఏం తప్పు చేస్తే మమ్మల్ని ఈరోజు హౌస్ అరెస్ట్ చేశారు చెప్పండి న్యాయం కోసం రాయలసీమకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటే ఇంతమంది పోలీసుల్ని పంపించి హౌస్ అరెస్ట్ చేశారు ఎన్ని రోజులు చేస్తారు ఇటువంటివి ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది ప్రజల్లో కూడా తిరుగుబాటు వస్తుంది మీకు పతనం వచ్చే రోజు దగ్గరలోనే ఉంది ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు ప్రతిపక్షాలు ఇచ్చేవన్నీ కూడా మీరు తీసుకోండి సలహాలు సూచనలు తీసుకోండి ఎందుకు భయపడతా ఉన్నారు ఈరోజు మాకు రాయలసీమకు చంద్రబాబు నాయుడు ఎవరు రాయలసీమలో పుట్టిన వ్యక్తే కదా ఎట్లా అమ్ముడు పోయినావు నువ్వు రేవంత్ రెడ్డికి ఎంత డబ్బులు తీసుకున్నావు రేవంత్ రెడ్డి దగ్గర ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు తీసుకొని అమ్ముడు పోయినావా నీది అమ్ముడుపోయే జీవితమే కదా చంద్రబాబు నాయుడు ఎంత తీసుకున్నావు అంటే రాయలసీమ ఏమైపోయినా పర్వాలేదు నువ్వు రేవంత్ రెడ్డి బాగుండాలి మేము కోరుకుంటున్నాం తెలంగాణ బాగుండాలా ఆంధ్ర బాగుండాలి ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండింది తెలుగు ప్రజలం అందరం బాగుండాలి కానీ ఈ విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసి రాయలసీమకు ద్రోహం చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు ఇప్పటికైనా చంద్రబాబు బయటకు వచ్చి రాయలసీమకి న్యాయం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ విధమైనటువంటివి హౌస్ అరెస్టులు ఇంకొక అరెస్టులు ఇంకెక్కడికి పోకూడదు బయటకు పోకూడదు మీరేం గళ్ళం ఎత్తకూడదు అనేది మాత్రం తప్పు చేస్తూ ఉన్నారు మీరు పొరపాటు చేస్తూ ఉన్నారు ఎన్ని రోజులు ప్రతిపక్షాల గొంతు నొక్కుతారు మీరు మేమే పోలీస్ డిపార్ట్మెంట్ని పట్టడం లేదు వాళ్ళు కూడా ఏమి చేయలేని పరిస్థితి పై అధికారులు వాళ్ళు ఏం ఆదేశాలు ఇస్తే అవి వాళ్ళు పాటిస్తారు ఆ డిపార్ట్మెంట్ అన్నా కూడా మాకు గౌరవం ఉంది కానీ అధికారం చేతిలో ఉందని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం తగిన గుణపాఠం తగిన బుద్ధి చెప్పేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు